గత ప్రభుత్వ పాపాల కారణంగా రాష్ట్రంలో ఎప్పుడూ లేనన్ని భూ సమస్యలు పుట్టుకొచ్చాయని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మండిపడ్డారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మంత్రి అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అల్లూరి జిల్లా దేవీపట్నం మండలంలోని చినరమణయ్యపేట, దండంగి, కోయిల వీరవరం గ్రామాల్లో వైసీపీ నేతలు నకిలీ పట్టాలు సృష్టించి ఆరు కోట్ల రూపాయల పునరావాస ప్యాకేజీని కొట్టేశారని మట్టా మెహర్ బాబా గౌడ్ ఫిర్యాదు చేశారు. గత ప్రభుత్వంలో తమకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు, కానీ స్థలాలు చూపించలేదని కృష్ణా జిల్లా పాప వినాశనం గ్రామానికి చెందిన దళితులు, గిరిజనులు వాపోయారు. నలభై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూమిలో దేవరబండ గ్రామానికి చెందిన సుభాన్ అనే వ్యక్తి క్రషర్ ఏర్పాటు చేశారని కర్నూలు జిల్లా మాచాపురం గ్రామానికి చెందిన ఉప్పరి దానమ్మ ఫిర్యాదు చేశారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి భరోసా ఇచ్చినట్లు బాధితులు తెలిపారు.
వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళండి. అయితే వాళ్ళు ఆయన్ని తెలియకుండా కబ్జా చేసి భూమి ఆయన చేత ఇది చేసి దొంగ పాస్బుక్లు పుట్టించారండి. ఏరియాగా రెండు పాస్బుక్లు ఏరియా వాళ్ళది నెంబర్లు పెట్టి పాస్బుక్ ఏరియా వాళ్ళది పెట్టి ఎక్కించుకొని ఈ భూమి దాని మీదకి ఎక్కించుకున్నారండి. నాకుందని నాకుందని వచ్చి ఇప్పుడు మమ్మల్ని కబ్జా చేసి రానియకుండా మమ్మల్ని తరుముకున్నారండి.
ఫ్రీ హోల్డ్ అయ్యాయి కదండి ల్యాండ్స్, చుక్కల భూములు అనేటివి ట్వంటీ ట్వంటీ త్రీలో. ఆ పర్టికులర్ టైమింగ్లో ఏంటంటే మాది పట్టా ల్యాండ్, పట్టా ల్యాండ్ వచ్చి చుక్కల ల్యాండ్ లెక్క కలిపేశారనమాట. ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ క్రియేషన్ చేసి అది వచ్చేసి ఫోర్జరీ డాకెట్ నెంబర్ వచ్చేసి nineteen zero two two thousand ఆ డాకెట్ నెంబర్ కూడా. ఇది ఇప్పుడు మేము అనగాని సత్యప్రసాద్ గారికి ఇచ్చాము. ఇది సారు దీన్ని రివ్యూ చేయమని మళ్ళీ సెండ్ చేశారనమాట.
ఏదైతే గత ఆరు నెలల్లో వచ్చినటువంటి అరవై ఏడు వేల గ్రీవెన్స్లు రిడ్రెస్ చేస్తా ఉన్నాం. అలాగే రీ రీసర్వేలో వచ్చినటువంటి రెండు లక్షల అరవై వేల పైచిలుకు గ్రీవెన్స్ మామూలుగా చేస్తూ ఉన్నాం. అవి కాకుండా చరిత్రలో ఉండిపోయే విధంగా అక్కడికక్కడే సమస్యలు పరిష్కరించడం, దాని తర్వాత వాళ్ళు రిసిప్ట్ ఇచ్చి టైం బౌండ్గా ఫార్టీ ఫైవ్ డేస్ టైం పెట్టి ఎందుకు అంటే చేయగలిగిన చేయటం, చేయలేని కూడా ఎందుకు చేయలేమో అవి కూడా క్లియర్గా వాళ్ళకి చెప్పడమే లక్ష్యంగా ఈ యొక్క రెవెన్యూ సదస్సులు పెట్టుకున్నాం. వచ్చే గ్రీవెన్సుల్లో కూడా అన్నీ కూడా అన్నీ కూడా రిజాల్వ్ చేసే విధంగా కన్సర్న్ అధికారిని అధికారులందరికీ కూడా వెంటనే మేము మాట్లాడి వాళ్ళందరూ కూడా గైడ్ చేయడం జరిగింది. తప్పకుండా ఒక మంచి ప్రజాహితమైన పరిపాలన, ఒక మంచి పాజిటివ్ వైపుతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది.